ఆవిడ ఆధార్ కార్డు వేరే వాళ్ల రేషన్ కార్డుకు లింకు. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలోని ఆమినిగుంట గ్రామపంచాయతీ రామయ్యగట్లుకు చెందిన దొరస్వామి భార్య సరకల్లు సరస్వతి అనే మహిళ ఆధార్ కార్డు నెంబర్ను పరికిదొనకు చెందిన బండారు శ్యామల అనే మహిళ రేషన్ కార్డుకు అటాచ్మెంట్ చేశారు. ఇది ఏ విధంగా జరిగినదో అయితే అంతుచిక్కడం లేదు. ప్రస్తుతం సరస్వతి రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే సదరు మహిళా మరణించినదని తెలిపారని, అయితే బ్రతికి ఉన్న మహిళ మరణించడం ఏమిటని ఆవిడ మండల తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించినది. ఆవిడ ఆధార్ కార్డు లింకు అయిన రేషన్ కార్డు నెంబర్ వైఏపీ ఒకటి సున్నా మూడు ఎనిమిది సున్నా మూడు ఒకటి సున్నా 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 ఒకటి రెండు. ఆవిడ ఆధార్ నెంబర్ మూడు ఐదు తొమ్మిది ఆరు ఎనిమిది తొమ్మిది ఐదు ఐదు ఎనిమిది రెండు ఎనిమిది ఏడు. అయితే ఎక్కడ ఎటువంటి పొరపాటు జరిగినదో తెలియదుగాని ఈవిడ ఆధార్ నెంబర్ మాత్రం బండారు శ్యామల అనే పేరుకు లింక్ అయింది. తన ఆధార్ కార్డు వేరేవాళ్ల రేషన్ కార్డుకు లింక్ ఏ విధంగా అయ్యిందని ఎన్నిసార్లు అడిగినా సరైన సమాధానం లేదని ఆవిడ వాపోయింది. అంతేకాకుండా నేను బ్రతికి ఉండగానే చనిపోయినట్లు ఉన్నదని సదరు మహిళ తెలియజేసింది. ఈ సమస్య పైన తహసీల్దార్ను వివరణ అడగగా ఈ రోజే మాదృష్టికి వచ్చిందని, వెంటనే పరిష్కారం చేస్తామని తహసీల్దార్ తెలియజేశారు.
నా పేరు సరస్వతి, చౌడేపల్లి మండలం మామిడిగుంట పంచాయతీ.
రామ రామయ్య గట్లు.
బియ్యం కార్డుకి అప్లై చేసి రామాయణ మా ఊరు.
మీ ఇంటి ఆయన పేరు?
మా ఇంటి పేరు దొరస్వామి, నా పేరు సరస్వతి.
ఉమ్.
బియ్యం కార్డుకి అప్లై చేసే పోతే నువ్వు చనిపోయినారని చెప్తా అన్నారు. మండ మండ
ఎవరమ్మా చనిపోయారని చెప్పింది? ఏ పంచాయతీ, ఏ సచివాలయము?
ఆమిడిగుంట పంచాయతీ, ఆమిడిగుంట పంచాయతీ సచివాలయం కాడికి పోతే వాళ్ళు అన్నారు చచ్చిపోయిన వచ్చింది అంటే మండల ఆఫీస్ కాడికి పోయినా కానీ అప్లై చేస్తా అన్నారు చెప్పారు.
ఎవరికి సచివాలయం ఎవరికి చెప్పింది మీకు అట్లనే?
గణేష్ అనే అబ్బాయి.